Praise the Lord. ఈరోజు వాక్యాంశము హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఎటువంటి శ్రమలో నీవున్నావు? ఏ శ్రమను బట్టి నీవు బహుగా కృంగిపోతున్నావు? ఏ శ్రమను బట్టి నీవు దుఃఖపడుతున్నావు? శారీరక బలహీనత అనే శ్రమని బహుశా నీవు కలిగి ఉన్నావేమో. ఆత్మీయ బలహీనత అనే శ్రమలో నీవున్నావేమో. ఏ దుఃఖంలో ఏ శ్రమలో నీవు ఉంటూ దేనిని బట్టి నీవు మరి ప్రభువుని కూడా దూషించే స్థాయిలో నీవు ఉన్నావు? ఒకసారి ఆలోచించు. ఆయనైతే కుమారుడై ఉండి తాను పొందిన శ్రమ వలన విధేయత నేర్చుకున్నాడు. కాబట్టి ఈరోజు నీవు కూడా నీకు వచ్చిన శ్రమలో సైతం నీ ప్రభువుని నువ్వు దూషించకుండా విధేయత చూపించేవాడిగా ఉండాలి. శ్రమలు రాక మానవు, ఖచ్చితంగా వస్తాయి. క్రీస్తును నమ్మినంత మాత్రాన నీవు శ్రమలు రావు, పూల పాన్పు లాంటిది నీ జీవితం అని ఎవరైనా చెప్తే అది నిజంగా తప్పుడు బోధే అవుతుంది. ఎందుకంటే క్రీస్తును నమ్మిన తర్వాత కూడా నీ జీవితంలో శ్రమలు ఉంటాయి. అయితే శ్రమలను నిన్ను విడిచిపెట్టడు, కానీ శ్రమ నుండి తప్పించే దేవుడే నీ దేవుడు. అయినప్పటికీ నువ్వు శ్రమ వచ్చినప్పుడు ఓర్చుకోవాలి, సహనం కలిగి ఉండాలి. అప్పుడే ఆయన ఎలాగైతే కుమారుడై ఉండి ఎన్నో శ్రమలు పడ్డాడు సిలువలో, అయినప్పటికీ ఆ శ్రమల ద్వారా ఆయన విధేయత నేర్చుకున్నాడు. కానీ ఎవరిని దూషించినట్లుగా మనం గమనించము. అంతేకాదు, అక్కడ వీరేం చేస్తున్నారో తెలియదు కనుక వీరిని క్షమించు తండ్రి అని ప్రభు మాట్లాడినట్లుగా కూడా మనము గమనించాలి. కాబట్టి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి శ్రమ నీవు ఈరోజు పడుతూ ఉన్నప్పటికీ ప్రభువునైతే దూషించడానికి వీల్లేదు. అందుకే లేఖనాల్లో హెబ్రీ గ్రంథకర్త మరి ఈ విధంగా అంటున్నాడు కదా, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వల్ల విధేయతను నేర్చుకున్నాడు అని ప్రభు ఎంతో వివరంగా అక్కడ ప్రభు మాకు మాటలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆ విధంగా కాబట్టి ఈరోజు నీవు కూడా మిత్రమా, నీ ప్రభు వలనే అన్ని విషయాల్లో ఉంటూ ఆయన ఎలాగైతే తన శ్రమల కాలంలో తన తండ్రికి విధేయుడై ఉన్నాడో అలాగే నీవు కూడా నీ శ్రమల్లో సైతం నీ ప్రభువుకు విధేయత చూపించు. ప్రభుకు వ్యతిరేకంగా ఏది మాట్లాడకు. ప్రభుకు వ్యతిరేకంగా నువ్వు చిన్న మాటైనా మాట్లాడడానికి వీల్లేదు. ఆయన నీ శ్రమల్లో జోక్యం చేసుకుని ఈ విధంగా నువ్వు ఉండగలిగితే ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ప్రతి శ్రమ నుంచి నీకు విడుదలిస్తాడు. నీ శ్రమల్లో నీవు ప్రభువుకి విధేయత చూపించగలగాలి. శ్రమల్లో సైతం నువ్వు ఓర్చుకుని సహనం కలిగి ప్రభువుకు విధేయత చూపించగలగాలి. కానీ ప్రభుకు వ్యతిరేకంగా ఏది మాట్లాడకూడదు, చేయకూడదు. నీ శ్రమల్లో సైతం నీ ప్రభువుకు నీ విధేయత చూపించగలిగితే అప్పుడు ఆయనే మరి నీ ప్రతి శ్రమ నుంచి నీకు విడుదలిస్తాడు. ఆయన నీకు అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. ఆయన నీ ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటాడు. ఆయన నీకు ఇంకా సమీపంగా ఉండి నిన్ను కాపాడతాడు. ఇశ్రాయేల్ని కాపాడు దేవుడు కొనకడు నిద్రపోడిని వాక్యం సెలవిచ్చినట్టుగా ఆయన నిన్ను శ్రమ నుండి విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు, నిన్ను గొప్ప విజయం ఇస్తాడు. కాబట్టి నీ ప్రభు వలె అన్ని విషయాల్లో కూడా నీవు జీవించగలుగుతున్నావా అని ఒకసారి నేను నీవు ఆలోచన చేసుకో. ఆ విధంగా నీవు ఆలోచించినప్పుడు ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. అటు కృప ప్రభు దయచేయను గాక. ఆమేన్.